Hi friends, welcome to my channel Vaagdevi's art. ఈరోజు ఈ వీడియోలో మనము మహాశివరాత్రి రోజు శివ సన్నిధిలో చేసే దీపారాధన యొక్క ప్రాముఖ్యత, అదేవిధంగా కుబేరుడి కుబేరుడి వృత్తాంతము, జాతకంలో సూర్యబలం బలంగా ఉన్నవారు ఏ విద్యలో ఏ రంగాన్ని ఎంచుకుంటే మేలు జరుగుతుంది అనే అంశాల గురించి చూద్దాము. ముందుగా మహాశివరాత్రి రోజు పరమేశ్వరుణ్ణి శివ సన్నిధిలో చేసే దీపారాధన ప్రాముఖ్యత. యజ్ఞదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతను రాజకొలువులో బ్రాహ్మణుడుగా ఉండేవాడు. ఇతనికి గుణనిధి అని ఒక పుత్రుడు ఉన్నాడు. అతనికి అన్నీ కూడా అవలక్షణాలే ఉండేవి. చెడు సావాసాలు, చెడు తిరుగుళ్ళు ఉండేవి. అతన్ని తల్లి గారాభం వల్ల అతను అలా గారాభం బాగా చేసేవాడు చేసేది. తండ్రికి తెలియకుండా డబ్బులు కూడా ఇస్తూ ఉండేది. ఒకరోజు ఈ గుణనిధి జూదంలో తన తండ్రి ఉంగరాన్ని పందెంగా కాసి ఓడిపోయాడు. ఆ తర్వాత ఆ జూదంలో గెలిచిన వ్యక్తి ఇతని తండ్రి ఉంగరాన్ని పెట్టుకుని తిరుగుతుండగా దానిని యజ్ఞదత్తుడు చూసి అడిగితే, నీ కొడుకు ఇలా జూదంలో పెట్టి దీన్ని ఓడిపోయాడు, నేను గెలుచుకున్నాను అని చెప్తాడు. అది విన్న యజ్ఞదత్తుడు ఆగ్రహంతో గుణనిధిని ఇంట్లోంచి తన్ని బయటికి పంపించేస్తాడు. ఇక గుణనిధికి ఏం తెలియాలో ఏం చేయాలో తెలియకుండా అడవిలో కూర్చుంటాడు. ఆకలి వేస్తూ ఉంటుంది, దాహం వేస్తూ ఉంటుంది, తినడానికి తిండి నీళ్ళు ఉండవు. అప్పుడే అటువైపుగా వెళ్తూ శివభజన చేసుకుంటూ కొంతమంది జనాలు వెళ్తూ ఉంటారు. ఇంకా అప్పుడు గుణనిధి అనుకుంటూ ఉంటాడు, వీరి వెంట వెళ్తే ఎంతైనా కాస్త నాకు ఆహారం దొరుకుతుంది అని అనుకుంటూ వెళ్తాడు. ఆ శివభజన చేసుకుంటూ వెళ్ళేవారు శివరాత్రి రోజు భగవంతునికి నైవేద్యాన్ని సమర్పించడానికి పలహారాలను తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక ఆ రోజంతా కూడా ఆ జనాలందరూ కూడా శివరాత్రి రోజు భజన చేసుకుంటూ భగవంతునికి నైవేద్యాలను సమర్పించి దీపారాధన చేసి నిద్రిస్తారు. ఇక వారు నిద్రించగానే గుణనిధి గర్భగుడిలోకి వెళ్ళి ఆ నైవేద్యాలను స్వీకరించాలని అనుకుంటాడు. కానీ గుడిలో అంతా చీకటిగా ఉంటుంది. చిన్నగా మినుకు మినుకుమంటూ దీపం వెలుగుతూ ఉంటే దానిని కాస్త ఆ వత్తిని పైకి తడతాడు. ఆ వెలుగులో ఆ పలహారాలన్నింటినీ పట్టుకొని పారిపోతూ ఉండగా అక్కడ సన్నిధిలో పడుకున్న వారి జనాల ఒకరి కాలు తొక్కుతాడు. అది లే అది చూసి లేచి దొంగ దొంగ అని వారంతా అరవడం మొదలుపెట్టి అతన్ని పట్టుకొని చితకబాదారు. ఆ తర్వాత అతడు మృతి చెందుతాడు. మృతి చెందిన తర్వాత ఆ గుణనిధి కైలాసానికి వెళతాడు. ఎందుకు అంటే శివరాత్రి రోజు ఉపవాసం ఉన్న కారణంగా, అదేవిధంగా శివ సన్నిధిలో దీపాన్ని పైనకి తట్టి లేపినందుకే అతనికి కైలాస ప్రాప్తి కలిగింది. తదుపరి నెక్స్ట్ జన్మలో అతనికి మంచి ఇంట్లో అతన్ని జన్మింపచేసి జన్మించాడు. ఆ తర్వాత ఆ పూర్వజన్మ వాసనల కారణంగా ఆ శివాలయంలో దీపారాధన పూజలు చేస్తూ ఉండేవాడు. మళ్ళీ వచ్చే జన్మలో విశ్వావసుకు వైష్ణవుడిగా జన్మించి కాశీక్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ చేసి తపస్సు చేశాడు పార్వతీ పరమేశ్వరుల కోసం. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యి పరమేశ్వరుడు నిన్ను నవనిధులకు అధిపతిని చేస్తున్నాను అని చెప్పేసి వరమిస్తాడు. నవనిధులు అంటే యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, ఇలా వీరందరికీ అతడే మన అందరం పూజించే కుబేరుడు. చూస్తున్నారు కదండి, తెలిసి తెలియకుండా మహాశివరాత్రి రోజు ఉపవాసం చేసి జాగరణ ఉండి అదేవిధంగా దీపారాధన తెలియకుండా చేసినందుకే అతనికి అంత మహాపుణ్యం ఫలి లభించింది. అదే తెలిసి చేస్తే ఇంకా ఎంత అదే ఎందుకే ప్రతి శివరాత్రికి ఎంత వీలైతే అంత దీపాలను వెలిగించండి, నైవేద్యాలను సమర్పించండి భగవంతునికి. జాగరణ ఉండడం అలవాటు చేసుకోండి. శివ పూజలు చేయడం, శివారాధన చేయడం వలన కొద్దిపాటిది దాంతోనే ఎంతో పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఇక జాతకంలో సూర్యబలం బలంగా ఉన్నవారు ఏ రంగం ఎంచుకోవాలో చూద్దాం. చాలామంది వాళ్ళకు ఇష్టమైన రంగాన్ని ఎంచుకోవాలని చూస్తూ ఉంటారు. కానీ అయినా కూడా ఆటంకాలు వస్తూ ఉన్నాయంటే మీ జాతకరీత్యా ఆ మార్గం సరైంది కాదని అర్థం చేసుకోవాలి. సాధారణంగా తక్కువ స్థాయి విద్యలు పంచమ స్థానం చూస్తాము. ఉన్నత విద్యలకు భాగ్యస్థానంతో పాటుగా గురుబలం కూడా చూస్తాము. ఈ గురుబలం బాగా ఉన్నవారైతే లా, అడ్మినిస్ట్రేటివ్ రంగాల్లో, అలాగే సివిల్ సర్వీసెస్, పాలిటిక్స్లో, అలాగే జుడిషియరీ జుడిషియరీ రంగంలో కూడా ఈ ఎంచుకోవచ్చు. అదేవిధంగా అనాటమీ, నేత్ర వైద్యానికి సంబంధించిన ఉద్యోగాలు, అలాగే డాక్టర్స్ చదువులు కూడా ఎంచుకోవచ్చు. ఒకవేళ రవి బలహీనంగా ఉంటే మాత్రం ఫ్రీ సీట్స్ అనేవి రావు అండి. ఎంత డబ్బులు ఖర్చు పెట్టి చదివినా కూడా బాగా కష్టపడాల్సి వస్తుంది. రవి బలం బాగా ఉంటే, సూర్యబలం బాగా ఉంటే ఈ కోర్సులను ఎంచుకోండి. ఒకవేళ బాగా లేనట్లు అయితే వీటి జోలికి వెళ్ళకపోవడమే మంచిది.